మీకు చెప్పే మీడియా ఉంది కదా అని చెప్పేసి అలా అసత్యాలు పదే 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 చెప్పి ప్రజలు నమ్మించాలనేటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమైన మనవి చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు గడ్కరీ దగ్గరికి వెళ్ళి ఒప్పుకున్నది ఏమిటంటే చాలా బాధాకరమైన అంశం. లేటు కావడానికి అది ఒక కారణం. అది ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు పదహారులో అంగీకరించింది, రెండు వేల పదహారులో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే పద్నాలుగులో ముఖ్యమంత్రి అయితే రెండు వేల పదహారులో వాళ్ళని ఒప్పించాడు. ఏమని? మేమే కడతాం అంటే రాష్ట్ర ప్రభుత్వమే కట్టండి, మేము రీఎంబర్స్మెంట్ చేస్తాం. శభాష్, ఓకే, అది నువ్వు కమిషన్ల కోసం చేసావు అనేది మాకు తెలుసు. ఏం చేశారు మీరు రెండు వేల పదహారులో ఒప్పుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు? మీరు ఆలోచన చేయండి, లేదు ప్రజలు మేధావులు ఆలోచన చేయండి, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు ఉన్నారు కదా వాళ్ళు ఆలోచన చేయండి. రెండు వేల పదహారులో నువ్వు అంగీకరిస్తూ ఏ రేట్లు ఒప్పుకున్నావు? పదమూడు పద్నాలుగు. విన్నారా మీరు? పదమూడు పద్నాలుగు సంవత్సరాల్లో ఏ రేట్లు అయితే ఉన్నాయో ఆ రేట్లకి మేము పూర్తి చేస్తాము మా రాష్ట్ర ప్రభుత్వం అని నువ్వు పదహారులు అంగీకరించావు. ఇది సాధ్యమా? అంత రెడిక్యులస్ ఇది. కేంద్ర ప్రభుత్వం అయితే వాళ్ళే నిర్వహిస్తారు, వాళ్ళే చేస్తారు, వాళ్ళే కాంట్రాక్టర్ని పిలుస్తారు, వాళ్ళే డబ్బులు ఖర్చు పెడతారు. నో నో అలా కుదరదు, మేము చేస్తాం. చేయటం కూడా ఎట్ట చేస్తాం? పదమూడు పద్నాలుగు రేట్లకు పూర్తి చేస్తాం. ఎంత చౌక బేరం కేంద్రానికి. కేంద్రం లేటెస్ట్ రేట్ల ప్రకారం ఇవ్వాల్సిన అవసరం లేదు, దాని ప్రకారం మేము చేస్తాం అని చెప్పారు. దాని ప్రకారం మీరు చేసే కార్యక్రమంలో ఎంత దురదృష్టం అంటే, అప్పుడు టోటల్గా మన రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ప్రాజెక్టు విలువ రెండు వేల పదమూడు పద్నాలుగు రేట్ల ప్రకారం మొత్తం ప్రాజెక్టు విలువ ఎంత అంటే ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు. దానిలో దానిలో ఏం జరిగింది? నాలుగు వేల ఏడు వందల ముప్పై పాయింట్ ఏడు ఒక కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది అప్పటికి. అది రాజశేఖర రెడ్డి గారి టైంలో కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో కానీ, లేదు రోసయ్య గారి టైంలో కానీ ఇది ఖర్చు చేసింది. ఇది మినహాయించి, ఇది కూడా జాతీయ ప్రాజెక్టులో మన వాటాగా పెట్టుకొని మిగతా అమౌంట్ ఏదైతే ఉందో, ఈ మిగతా పోయిన అమౌంట్ పోగా ఆ మిగతా అమౌంట్ ఏది ఉందో అది మాత్రం ఇస్తానంటే ఒప్పేసుకొచ్చేశారు. ఇది రాష్ట్రాన్ని బాగు చేయడానికా, లేక మీరు బాగుపడటానికా, లేకపోతే మీ కాంట్రాక్టర్లు బాగుపడటానికా? What is this? ఇవాళ చెప్తున్నాడు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మరి ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావడంలా. చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు, రెండు వేల పంతొమ్మిదిలో మారిన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రహణం పట్టింది ఈ ప్రాజెక్టుకి.
Jaganmohan Reddy గారు సర్వనాశనం చేసేశాడు, నాకు బాధేస్తుంది, ఆవేశం వస్తుంది, కసి వస్తుంది, కడుపు తరుక్కుపోతుంది అని చెప్తున్నాడు. మహా అద్భుతమైన నటన. నాకు గుర్తొచ్చింది నిజంగా ఎన్టీ రామారావు గారు అన్న మాటలు, మా అల్లుడు నాకన్నా పెద్ద నటుడు అని అన్న మాటలు నాకు గుర్తొస్తున్నాయి. ఏమి నాకు అర్థం కాలే చంద్రబాబు నాయుడు గారు. జగన్ నేను మనవి చేస్తున్నా, నేను నటించటంలా, ఒక హృదయం ఉన్న మనిషిగా, హృదయం ఉన్నటువంటి ఒక పౌరుడిగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా చెప్తున్నా నేను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత రెండు వేల పంతొమ్మిదిలో పోలవరం ప్రాజెక్టును శరవేగంగా నడిపించిన మాట వాస్తవం. పూర్తిగా లేదే అని అనొచ్చు. వాళ్ళు పూర్తి చేస్తామని రెండు వేల పద్దెనిమిదిలో అనేక తప్పులు కమిట్ అయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలోనే వరద వచ్చింది. మీకు మనవి చేస్తున్నా, ఇది నేను చెప్పిన మాట కాదు. ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్, ఇద్దరు కెనడా నుంచి, ఇద్దరు యుఎస్ నుంచి, నలుగురు బృందం వచ్చారు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పవర్ పోయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చారు వాళ్ళు. టోటల్ ప్రాజెక్టుని పరిశీలన చేశారు, శాటిలైట్స్తో ఫొటోస్ తీసుకున్నారు, మొత్తం ఎంక్వైరీ చేసి they have given a report. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, ఇది మా వెబ్సైట్లో కూడా పెడతా ఉన్నాం, పెట్టుంటారు బహుశా చూడండి. టోటల్గా వాళ్ళు ఒక పెద్ద రిపోర్టుని సబ్మిట్ చేశారు సొంతంగా. వాళ్ళేమి ఇండియన్స్ కాదు, కెనడాకు సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా యుఎస్కు సంబంధించిన వాళ్ళు ఇద్దరు. They are they are all experts. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ సంబంధించినటువంటి వరల్డ్ వైడ్ ఎక్స్పర్ట్స్ వచ్చి వాళ్ళు రిపోర్ట్లు ఏం చెప్పారంటే, సైమల్టేనియస్గా అన్ని ప్రారంభించడం వలన ఈ ప్రమాదం జరిగిందని చెప్పారు. ఇందాక చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, స్పిల్వే మేము కంప్లీట్ చేశాం, గేట్లు మేము కంప్లీట్ చేశాం, కాఫర్ డ్యామ్ మేము రెండు కంప్లీట్ కాఫర్ డ్యాములు నిర్మించాం, డయాఫ్రమ్ వాల్ నిర్మించాం, స్పిల్ ఛానల్ చేశాం, పైలట్ ఛానల్ చేసాం, అన్నీ ఒకటిది, అన్నీ సక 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 సకం చేసిపోయారు. స్పిల్వే స్టార్ట్ చేశారు, గేట్లు పెట్టలా, ఒక లెవెల్కి పెట్టారు, ఒక లెవెల్కి పెట్టి ఒక పెద్ద రేకు పెట్టి భజన చేశారు, మీ అందరికీ తెలుసు. ఈ పక్కన డయాఫ్రమ్ వాళ్ళు వేశారు నాలుగు వందల కోట్లు పైచులుగా, నాలుగు వందల అరవై ఎంతో వేసేశారు వేశారు వాడు బిల్ పే చేశారు, కమిషన్ తీసేసుకున్నారు, ఓకే అయిపోయింది. కాఫర్ డ్యాములు స్టార్ట్ చేశారు, ఆపేశారు మధ్యలో.
ఆపేసిన కాఫర్ డ్యాములు మేము పూర్తి చేయలేదని ఇప్పుడు మా మీద అపవాదు. ఏ నేను చెప్పామయ్యా, అనేక సార్లు చెప్పా, అసలు కాఫర్ డ్యాములు కానీ డయాఫ్రమ్ వాల్ కానీ నీకు స్పిల్వే కంప్లీట్ కాకోకుండా, స్పిల్ ఛానల్ కంప్లీట్ కాకుండా, పై పైలట్ ఛానల్ కంప్లీట్ కాకుండా, నది డైవర్షన్ కంప్లీట్ కాకోకుండా చేయకూడదు. It's a common sense. వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. నది డైవర్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే నది మధ్యలో ఉండవలసినటువంటి డయాఫ్రమ్ వాల్ వేయాలి. డయాఫ్రమ్ వాల్ వేసే ముందు కాఫర్ డ్యాములు వేయాలి. కాఫర్ డ్యామ్ వన్స్ వేసేసిన తరువాత నది మొత్తం డైవర్ట్ అయిపోవాలి తప్ప మళ్ళీ వెనక్కి రాకూడదు. అంత క్లారిటీగా నదిని డైవర్ట్ చేయాలి. రెండు కాఫర్ డ్యాములు ఎందుకు వేస్తారు? ఒక డ్రై వర్కింగ్ ప్లేస్ కావాలి అక్కడ. అంటే నీళ్లు లేనటువంటి ఒక డ్రై వర్కింగ్ ప్లేస్ ఉంటే అక్కడ డయాఫ్రమ్ వాల్ వేస్తారు. డయాఫ్రమ్ వాల్ మీద earth cum rock filling dam కడతారు. ఇది వాస్తవం. ఇది అది లేకోకుండా మొన్న చూశారుగా మీరు, రామానాయుడు ఇరిగేషన్ మంత్రి గారు చెప్పాడు మొన్న. పాపం ఆయన తెలియదు, బహుశా ఆయనకు అబద్ధం ఆడటం తెలియదు అనుకుంటా. చంద్రబాబు నాయుడు గారి దగ్గర పెద్ద శిక్షణ పొందినట్టు లేడు ఆయన అని చెప్పేశాడు. ఆ అన్నీ ఒకసారి బిగించేస్తే టైం కలిసి వస్తుందని బిగించేశామన్నారు. టైం కలిసి రావడం కాదు, కొంప ముంచేశారు. టైం మొత్తం పోయింది, ఆరు సంవత్సరాలు వెనకపోయింది. స్పిన్ వే స్పిల్ వే స్టార్ట్ చేశాం, స్పిల్ ఛానల్ స్టార్ట్ చేశాం, అదేది పైలట్ ఛానల్ స్టార్ట్ చేశాం, కాఫర్ డ్యాములు స్టార్ట్ చేశాం, డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేశాం, అన్నీ కలిసి ఒకేసారి స్టార్ట్ చేశాం. That is the fact. Fact ఒప్పుకున్నాడు. అన్నీ కలిసి సైమల్టేనియస్గా ఒకేసారి స్టార్ట్ చేయటం అనేదే ఈ ప్రాజెక్టుకు పట్టిన శని. అదే చంద్రబాబు నాయుడు గారు, అదే ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు ఉమామహేశ్వర్ గారు, వీళ్ళే ఆ రోజు శని పట్టినట్టు పట్టారు. దాన్ని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నాడు, శని పట్టాడు, ఈ మనిషికి అసలు అవగాహన లేదు, ఈ మనిషికి అసలు ఏమీ తెలియదు అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. మనిషి మీద ఓ దుమారం లేపేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఓ దుమారం లేపేసి ఈయనకేం తెలియదు, ఈయనకి అసలు దాని మీద అవగాహన లేదు, ఈయనకేముంది అవగాహన నాకు అర్థం కాల, ఈయన అవగాహన ఉంటే ఈ పని చేస్తారా? ప్రతి సోమవారం పోలవరం ఏం చేసావు? ప్రతి సోమవారం పోలవరం వెళ్ళి ఇది నువ్వు చేసినటువంటి పని. ఇవాళ చాలా విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కేటటువంటి కార్యక్రమం చేస్తూ పోలవరం అనేది జగన్మోహన్ రెడ్డి గారే చెడగొట్టారనేటువంటి బ్రాండ్ వేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. చాలా దురదృష్టకరం. నేను చెప్తున్నా, నేనే కాదు, Panel of experts report one ఇచ్చినటువంటి రిపోర్ట్లో కూడా చాలా స్పష్టంగా చంద్రబాబు వాళ్ళేమి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు నాలుగేం పేర్లు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగింది ఏంటి అనేది డేట్ల ప్రకారం రాశారు. చంద్రబాబు నాయుడు గారి టైంలో జరిగింది ఏంటి డేట్ల ప్రకారం రాశారు. ఆ డేట్లను అన్వయించుకుంటే చాలా క్లియర్గా వస్తుంది. ఇది మా వెబ్సైట్లో బహుశా పెట్టుంటారు, నేను మొన్న అనౌన్స్ చేశాను, పెట్టుంటారు. మేధావులు, విజ్ఞులు దీన్ని పూర్తిగా చదవండి. పోలవరం విషయంలో చంద్రబాబు నాయుడు గారు కమిషన్ల కోసం కక్కుర్తి పడటం వలన ప్రతి పని నిన్నగా చెప్తున్నాడు, ఎన్నో వేల క్యూబిక్ మీటర్లు సిమెంట్ను ఒకేసారి వేసి గిన్నీస్ బుక్ రికార్డును సాధించాం మా టైంలో అని వేశారు. నిజమే, గిన్నీస్ బుక్ రికార్డు సాధించిన మాట నిజమే. కానీ దానిలో కమిషన్ల కోసం కక్కుర్తిపడి ప్రాజెక్టులు ఏముంది, కింద వేసేయటమే కదా, సిమెంట్ వేసి పారేశారు. సిమెంటు కంకర కలిపేసి మీకు అర్థమైంది, స్పిల్వే ఉంటుంది కదా, స్పిల్వే అయితే దూకుద్ది కదా వాటర్, దూకేటప్పుడు కింద వేసేటటువంటి ఒక పెద్ద స్ట్రక్చర్ నేల మీద, ఎందుకంటే ఇది పడ్డప్పుడు అది గుంట పడకుండా స్ట్రక్చర్ అంతే, అది అది పెద్ద కట్టడం ఏం కాదు, లారీలతో పోసేయటమే. స్పిల్వే కంప్లీట్ కాల, లెగవలా, దానికి గేట్లు పెట్టలా, ఇది మాత్రం వేసేసారు. ఎందుకంటే తొందరగా బిల్లు అయిపోద్ది, క్యూబిక్ మీటర్స్ ఇంత అని పెట్టేసి బిల్ రాసేసుకుని బిల్ చేసేసుకుని కేంద్ర ప్రభుత్వం తీసేసుకుని కమిషన్ తీసేసుకుని సరిపోద్ది. కమిషన్ల కోసం కక్కుర్తి పడే కార్యక్రమాలు చేయడం వల్లనే ఈ ప్రాజెక్టుకు శనిగా పట్టుకున్నారు మీరు. మళ్ళా వచ్చాడు శనిలాగా ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు. నేను మనవి చేస్తున్నా, ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. మేము మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వారు చేసినటువంటి తప్పిదాలను సరిచేసేటటువంటి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ కింద పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఆ రోజున అయినటువంటి ఇరవై వేల చిల్లరకు మీరు ఒప్పుకున్నది ఇది కరెక్ట్ కాదు అని కేంద్ర ప్రభుత్వంతో పలుమార్లు చర్చించి కాస్ట్ను రివైజ్ చేసి మళ్ళీ లేటెస్ట్ రేట్ల ప్రకారం రివైజ్ చేసి యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టుకి ఆ రోజు రేట్ల ప్రకారం ఖర్చు అవుతుందని చెప్పేసి ఇక్కడ నుంచి మేము పంపిస్తే, టెక్నికల్ అడ్వైజరీ కమిటీ వాళ్ళు revised estimated committee Polavaram project ఖర్చుని వాళ్ళన్ని పరిశీలించి ఆ రివైజ్డ్ కాస్ట్ కమిటీ ఉంటుంది అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఇదంతా కూడా వాళ్ళు చర్చించుకుంటారు. కేంద్ర ప్రభుత్వం వారికి ఉన్నటువంటి revised revised cost estimation committee వాళ్ళు దాన్ని పరిశీలన చేసి ఈ ప్రాజెక్టు నిర్మాణానికి నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు అవుతుందని వాళ్ళు ఒప్పుకున్నారు. మేము పంపించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు మేము ఖర్చు అవుతుందని ఇక్కడ నుంచి మనం పంపిస్తే రివైజ్డ్ కాస్ట్ని దాన్ని నలభై ఏడు వేల ఏడు వందల యాభై ఐదు కోట్లకి ఖర్చు అవుతుందని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. దీనిలో భాగంగా ఫస్ట్ స్టేజ్ ఇందాక నేను చెప్పినట్టు ఫస్ట్ స్టేజ్ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు హైట్ వరకు నీళ్లు నిలపటానికి ఎంత ఖర్చు అవుతుంది అంటే ఫస్ట్ స్టేజ్కి ముప్పై ఒకటి పాయింట్ ముప్పై ముప్పై ఒక ముప్పై ఒక్క వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు అవుతాయని అన్నారు. యాభై నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లలో ఫస్ట్ స్టేజ్కి అప్పుడున్న రేట్ల ప్రకారం, లేటెస్ట్ రేట్ల ప్రకారం ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు అవుతాయి అని చెప్పారు. అయితే ఇక ఈ ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు దానిలో ఖర్చు పెట్టింది కాక మిగతా అన్ని కలిపి లెక్కేసి ఆ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు ఈ మొదటి దశకు ఇవ్వడానికి రివైజ్డ్ ఎస్టిమేషన్ కమిటీ యాక్సెప్ట్ చేసింది. దాన్ని క్యాబినెట్కు రావాలి, క్యాబినెట్కి వచ్చి ఆమోదం తెలపాలి. ఇది ఎప్పుడు సుమారుగా ఎన్నికలకు ముందే ఇదంతా అయిపోయింది. జూన్ జూలై మాసంలో క్యాబినెట్ మీటింగ్లో పెట్టాలి. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, జనసేన వీళ్ళందరూ కలిశారో, ఆ ఇవన్నీ ఇప్పుడు క్యాబినెట్లో పెట్టమాకండి, మళ్ళీ ఈ పేరు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందని వెళ్ళి వాళ్ళు అడ్డం పడి క్యాబినెట్ మీటింగ్లో పెట్టుకోకుండా దాన్ని డ్రాగ్ ఆన్ చేశారు. ఎందుకంటే మోడీ గారి ప్రభుత్వం వాళ్ళ అంత కలిసికట్టుగా పోటీ చేస్తున్నారు కాబట్టి బిఫోర్ ఎలక్షన్సే దీన్ని క్యాబినెట్ ఆమోదించవలసినటువంటి అవసరం ఉన్నది. దానికి కావాల్సిన అన్ని చర్యలు కూడా అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం అన్నీ కూడా నిర్ణయించింది, ముందుకు నడిపింది. కానీ చివరికి వచ్చేసరికి ఎన్నికల సమయానికి ముందు ఇది ఆల్మోస్ట్ ఆల్ క్యాబినెట్ మీటింగ్లో పెట్టి చేస్తారు అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు మిగతా వాళ్ళు వెళ్ళి క్యాబినెట్ మీటింగ్లో పెట్టొద్దండి, పెడితే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందని ఆపి సరే ఇప్పుడు పెట్టుకున్నారు, వచ్చింది. నేను ఏంటంటే ఇదేదో మేము సాధించామని గొప్ప చెప్పుకోవడానికి క్వశ్చన్ కాదు. దీనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పోలవరాన్ని పూర్తి చేయాలనేటువంటి చిత్తశుద్ధితో పనిచేశామని మరొకసారి చెప్పాలనేటువంటి భావన. చంద్రబాబు నాయుడు గారు బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది రాజశేఖర రెడ్డి గారు కలగన్న ప్రాజెక్ట్. అసలు చంద్రబాబు నాయుడు గారు ఉపన్యాసం వింటే, ఆయన ప్రెస్ మీట్ చూస్తే పోలవరం కోసం ఆయన పుట్టినట్టు ఉంటుంది. పోలవరాన్ని ప్రారంభించిందే ఆయన, పోలవరం కోసం కళ్ళగన్నాడు ఆయన అనిపిస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పోలవరాన్ని గురించి మాత్రం ఒక్క రోజును కూడా, ఇది రాజశేఖర రెడ్డి గారు రాకముందు సుమారుగా తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఒక్క రోజు కూడా పోలవరం గురించి ఆలోచించాల. పోలవరం ఆలోచించాలి, పోలవరం జీవనాడి అని ఆలోచించారా స్వామి చంద్రబాబు నాయుడు గారు? ఆయన ఆలోచించారు. ఇప్పుడు అంటాడు జీవనాడి ఇది ప్రజలకు చాలా, ఆంధ్ర ప్రజలకు కావా కావాల్సింది అంటాడు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సరి చేసుకుని ముందుకు వెళ్లే దశలో ఇవాళ అది తానే ప్రారంభించాను, తానే చేశాను, తానే దాన్ని దానికోసం కళ్ళగన్నాను అనేటువంటి వాక్యాలు ఎలా చెప్తాడో నాకు అర్థం కాదు. ఆయనకి ఏమి పెద్ద షై ఫీల్ కాదు.
ఎవరో చేసిన పని ఆయన చెప్పుకునే కార్యక్రమంలో అసలు ఏమి షై ఫీల్ అయ్యే ప్రశ్నే లేదు మహానుభావుడికి. ఏంటో మరి ఆ భగవంతుడు ఏమి ఇచ్చాడు ఆయనకి నాకు అర్థం కాదు. రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించింది, జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకుపోయింది. ఈ పన్నెండు వేల కోట్ల రూపాయలు చిల్లర కోట్లు రావడానికి ప్రధానమైన సూత్రధారుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇవన్నీ నేనే చేశాను అని చెప్పుకోవడానికి ఏమాత్రం షై ఫీల్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి మాత్రం చాలా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి భావన నాకు కలుగుతూ ఉంది. నేర్చుకోవడం అంటే మంచోళ్ళు కాదు, వేరే వాళ్ళు నేర్చుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇది నిజంగా చాలా బాధాకరమైనటువంటి అంశం అని కూడా నేను మనవి చేస్తున్నా. ఇవాళ కూడా చెప్తున్నా, నేను ఇందాక కూడా చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, నేను వింటున్నా, వినే వచ్చా, అందుకని కొద్దిగా లేట్ అయింది. ఆ రెండు పక్కలు పూడ్చడానికి కాంట్రాక్టర్ లేకుండా చేశాడు, సైట్లో కాంట్రాక్టర్ లేకుండా చేశాడు. ఈ పాపం జగన్మోహన్ రెడ్డిది, దుష్టుడు, దుర్మార్గుడు, నోటికొచ్చిన పదాలన్నీ వాడతాడు ఆయన గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాత్రం. ఆ రెండు బొక్కలు పూడ్చడం ఏంటి స్వామి, నాకు అర్థం కాలేదు. ఆ రెండు బొక్కలు పూడిస్తే నది పొంగి యాభై నాలుగు గ్రామాలు మునిగిపోతాయని కదా చెప్పేది. నేను చెప్పింది కాదు, నేను మనవి చేస్తున్నా మీకు. పీపీఏ తన మీటింగ్లో నోట్లో రాసింది, ఈ రెండు బొక్కలు పూడమాకండి, పూడితే పైన జనం తిరగబడుతున్నారు, వాళ్ళ గ్రామాలు మునిగిపోతాయి. ఎందుకని ఈ రెండు బొక్కలు పూడవలేదు అంటే, ఆ గ్యాప్లు పూడవలేదు అంటే స్పిల్వే కంప్లీట్ కాలేదు స్వామి, స్పిల్ ఛానల్ కంప్లీట్ కాలేదు, పైలట్ ఛానల్ కంప్లీట్ కాలేదు, నీరట్టు ప్రవహించే పరిస్థితి లేదు. ఇది క్లోజ్ చేస్తే నీరు ప్రవహించాలి. ఎస్, నేను మనవి చేస్తున్నా. అనిల్ గారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు అప్పర్ కాఫర్ డ్యామ్ మొత్తాన్ని బాగు చేసాం, బాగు చేసి ప్రారంభించారు. ఎప్పుడు ప్రార ఎప్పుడు దాన్ని ప్రారంభించాం? స్పిల్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత, స్పిల్ ఛానల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, స్పిల్వేకి కావలసిన గేట్లన్నీ పెట్టిన తర్వాత ఎంత నీరు వచ్చినా, వరద వచ్చినా, యాభై లక్షల క్యూసిక్కులు నీరు వచ్చినా అలా ప్రవహించే విధంగా చేసిన తర్వాత కాఫర్ డ్యామ్ క్లోజ్ చేశాం. లోయర్ కాఫర్ డ్యామ్ నేను మంత్రిగా అయిన తర్వాత క్లోజ్ చేశాం. We are creating a dry place there. కానీ అఫ్ కోర్స్ ఇప్పుడు డ్రై ప్లేస్ ఏదనుకోండి, ఎందుకంటే వాటర్ బాగా సీపేజ్ అవుతా ఉంది. ఎందుకు అవుతా ఉందంటే కాఫర్ డ్యామ్ టైం అయిపోయింది, మూడు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండదు. జెడ్ రౌటింగ్ గోడలన్నీ కూడా వీక్ అయ్యాయి. దాని గురించి కూడా ఈ ఎక్స్పర్ట్ ప్యానల్ కమిటీలు చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి వరదే, రెండు వేల పద్దెనిమిదిలో అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన వరదే, ఆ రోజునే డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నది, ప్రారంభమైంది డయాఫ్రమ్ వాల్ దెబ్బతింటాం.
ఆ రోజునే జెడ్ రౌటింగ్ ప్యానల్స్ ఉన్నాయి కింద గోడలు, ఆ రోజునే దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్నటువంటి గోడల్ని రిపేర్ చేయకోకుండా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇంకా ముందుకు వెళ్ళాడు. అక్కడే ఇవాళ లీకేజ్ పెరిగిందని వాళ్ళు చెప్పారు, నేను చెప్పింది కాదు. అదేదో నేను చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాను, లేకపోతే మరొక మంత్రి గారు చెప్తాను, నమ్మవలసిన అవసరం లేదు అనుకోండి కాసేపు. వాళ్ళు చెప్పారు ఎక్స్ ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్. ఇంత దుర్మార్గంగా పోలవరాన్ని ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టాలి, మీరు చేసిన తప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. చాలా దురదృష్టం. మరొక్కసారి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు పదమూడు పద్నాలుగు రేట్లతో ఇది పూర్తి చేస్తానని చెప్పటం అనేది అది ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లతోనే ఈ ప్రాజెక్టుని మొత్తం పూర్తి చేస్తానని అంగీకరించడం అనేది చరితాత్మకమైనటువంటి తప్పిదం. Number one. Number two, coffer డ్యాములు కంప్లీట్ కాకోకుండా, స్పిల్వే కంప్లీట్ కాకోకుండా, స్పిల్ ఛానల్ కంప్లీట్ కాకోకుండా డయాఫ్రమ్ వాల్ వెయ్యటం అతి పెద్ద చరితాత్మకమైన తప్పిదం. ప్రోటోకాల్ని పాటించుకోకుండా మీరు చేసినటువంటి తెలివి తక్కువ, అసమర్థత, అవగాహన లేనటువంటి పనుల వల్ల కేవలం కమిషన్ల కోసమే కక్కుర్తి పడేటటువంటి కార్యక్రమం చేయడం వలన ఇలాంటి పరిస్థితి దాపురించింది. వాళ్ళ ఇవాళ పూర్తి చేయొచ్చు, సరే అంత అయిపోయింది, క్లియరెన్స్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కృషి కట్టుకోండి మేడం, నాకు అభ్యంతరం లేదు. విత్ ఇన్ వన్ ఇయర్లో పూర్తి చేయండి, టూ ఇయర్స్లో పూర్తి చేయండి, త్రీ ఇయర్స్లో పూర్తి చేయండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దాలనేటువంటి ఒక విష ప్రయత్నాన్ని దయచేసి మీరు చేస్తే ప్రజలు క్షమించరు. ఇదేదో మీ సొంత ప్రాజెక్ట్ లాగా, మీరే కష్టపడి ప్రారంభించిన ప్రాజెక్ట్ లాగా రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ప్రాజెక్ట్ని మీరు ఇవాళ కార్యక్రమం చేస్తున్నారు. ఈ పన్నెండు వేల చిల్లర కోట్లకు కూడా, పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవాళ విడుదలైన వాటికి కూడా ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాల నుంచి చేస్తుంటే ఇవాళకు పూర్తయిందనే విషయాన్ని మీరు గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఇంకపోతే ఇంకొక నిర్ణయాన్ని కూడా ఇవాళ క్యాబినెట్లో చేశారు. అదేంటంటే రివర్స్ టెండరింగ్ అనే విధానాన్ని వాళ్ళ క్యాబినెట్లో దాన్ని రద్దు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి ఆదా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక రివర్స్ టెండరింగ్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. పది లక్షలు దాటిన ప్రతి పనికి రివర్స్ టెండరింగ్కు, అలాగే వంద కోట్ల పైచీలకు ఉన్నదానికి జ్యుడిషియల్ ప్రివ్యూకి ఇచ్చి ఆ తర్వాత కాంట్రాక్టులకు ఇచ్చేటటువంటి పద్ధతి ఒక బహుశా దేశంలో ఎక్కడా లేదేమో. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అది ఆంధ్రప్రదేశ్లో ఈ రివర్స్ టెండరింగ్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రివర్స్ టెండరింగ్ విధానాన్ని ప్రవేశపెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కాంట్రాక్టర్లో విపరీతమైన పోటీ వచ్చి ఆ రేట్లు తగ్గి, అంటే ఎవరు పడితే వాడు రింగ్ అయిపోయి వేసుకోకుండా ఉండేందుకు వీలుగా ప్రభుత్వానికి లాభం జరగాలనేటువంటి ఒక చిత్తశుద్ధితో సదు సదుద్దేశంతో ఈ రివర్స్ టెండరింగ్ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ రివర్స్ టెండరింగ్ ద్వారా నేను మనవి చేస్తున్నా, పోలవరానికి సంబంధించి సరే మేమేదో అంతకుముందు ఉన్నటువంటి కాంట్రాక్టర్ మార్చేసి మరో కాంట్రాక్టర్ని పెట్టడం వల్ల ఏం జరిగిపోయిందని, మెగా రావడం వల్ల ఇదంతా జరిగిపోయిందని మాట్లాడుతూ ఉన్నారు. అఫ్కోర్స్ ఆయన ఒకటి మర్చిపోతున్నాడు, అంతకుముందు నవయుగాకు ముందు మన స్టాల్ స్టాయ్ ఉండేది, దాన్ని మార్చిపెట్టాడు ఆయన. దాన్ని మాత్రం ఆయన చేస్తే తప్పు కాదు. ఆయన పైగా టెండరింగ్ ద్వారా కాదు, నామినేషన్ ద్వారా మార్చేశాడు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి నవయుగ ఇచ్చేశాడు. నవయుగ అంటే రామోజీరావు గారికి సంబంధించినటువంటి బంధువులకు సంబంధించినటువంటి కంపెనీ. ఆ నవయుగాన్ని తీసేసి మళ్ళా టెండర్స్ పిలిచి మెగా వాళ్ళు ముందుకొస్తే మెగా వాళ్ళకి రివర్స్ టెండరింగ్లు ఇవ్వటం వల్ల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు దానిలోనే మరి మిగిలినటువంటి పరిస్థితి చాలా అంకెల్లో మేము చూపించాం. ఒక్క రివర్స్ టెండరింగ్ ద్వారా ఒక్క పోలవరానికి ఎనిమిది వందల యాభై కోట్లు అంటే వాళ్ళ డయాఫ్రమ్ వాళ్ళకి సరిపోయినటువంటి ఆ రోజుల్లో మరి మేము దాన్ని మిగిల్చామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా పోలవరం హెడ్ వర్క్స్ సంబంధించి జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి ఏడు వందల ఎనభై రెండు పాయింట్ ఎనిమిది ఎనభై కోట్లు. ఇవన్నీ రివర్స్ టెండరింగ్ ద్వారా ప్రభుత్వానికి చేకూరినటువంటి లాభాల గురించి నేను ఇవాళ ప్రస్తావన చేస్తున్నాను. అలాగే పోలవరం హెడ్ వర్క్స్ జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి నేను చెప్పాను కదా ఏడు వందల ఎనభై రెండు పాయింట్ ఎనభై కోట్లు. అదే ప్రాజెక్టులో లెఫ్ట్ కనెక్టివిటీకి సిక్స్టీ ఫైవ్ ప్యాకేజీ పనులకి యాభై ఎనిమిది పాయింట్ యాభై మూడు కోట్లు. సోమశిల కెనాల్ రెండవ దశ పనులకి అరవై ఏడు పాయింట్ తొమ్మిది కోట్లు. వెలుగొండ రెండవ టన్నల్లో మిగిలిన పనులకి అరవై ఒకటి పాయింట్ ఏడు ఆరు కోట్లు. అత్తలూరు ప్రాజెక్ట్ రిజర్వాయర్ పనులకు కూడా మరొక అరవై తొమ్మిది అరవై ఏడు పాయింట్ తొమ్మిది కోట్లు ఆదా అయ్యాయి. ఇలా సుమారుగా రెండు వేల నాలుగు వందల కోట్లు ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టులోనే ప్రాజెక్ట్స్లోనే లబ్ధి చేకూర్చే విధంగా రివర్స్ టెండరింగ్ ద్వారా ప్రభుత్వానికి లాభం జరిగింది అనేది చాలా స్పష్టమైంది, ఈ రికార్డ్స్లో ఉన్నటువంటి అంశం. ఇక పేద ఇళ్ల నిర్మాణానికి పన్నెండు రకాల సామాగ్రిని సరఫరా చేయటం సంబంధించిన దానిలో కూడా రివర్స్ టెండరింగ్ ద్వారా ఐదు వేల నూట ఇరవై కోట్లు ఆదా జరిగింది. ఇక విద్యుత్ రంగానికి సంబంధించి ఇరవై ఒకటి ఇరవై రెండులో బహిరంగ మార్కెట్లో తక్కువ ధరకు విద్యుత్ కొనుగోలు చేయడం ద్వారా ప్రభుత్వానికి నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల ఆదాయమైంది. హంద్రీనీవా సాగునీటి ప్రాజెక్టు రెండవ దశకు అంతర్భాగమైన పుంగనూరు కాలువ విస్తరణకు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో నిర్వహించిన రివర్స్ టెండరింగ్ ద్వారా నలభై నాలుగు పాయింట్ ఒకటి ఐదు కోట్ల ఆదాయింది. ఇలా కొన్ని వేల కోట్ల రూపాయలు రివర్స్ టెండరింగ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి అవకాశం కలిగింది, మిగుల్చుకునే అవకాశం, దాని ద్వారా వేరే పనులు చేసుకునే అవకాశం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రివర్స్ టెండరింగ్ ఖాయం చేశారు.